హాయ్ అండి, నమస్తే అందరికీ. యోగా డిస్టిక్ లెవెల్ సెలక్షన్స్కి వెళ్ళేటప్పుడు మా పిల్లలతో దిగిన ఫొటోస్ ఇవి. వెళ్ళే దారిలో వల్లూరమ్మ గుడి దగ్గర దండం పెట్టుకుంటామని పిల్లలు అడిగినప్పుడు మా మేము అక్కడ వెహికల్ ఆపుకొని గుడి లోపలికి పిల్లల్ని తీసుకెళ్ళాను. వాళ్ళందరూ దండం పెట్టుకుని వచ్చారు. ఆ తర్వాత గుడి బయట మేము గుర్తుగా ఉంటుందని ఫొటోస్ దిగడం జరిగింది. పిల్లలందరూ కూడా చక్కగా నిలబడి ఫొటోస్ దిగారు. ఆ తర్వాత మేము ఒంగోలు మినీ స్టేడియంలో జరిగినటువంటి డిస్టిక్ లెవెల్ యోగా కాంపిటీషన్స్కి వెళ్ళటం జరిగింది. అక్కడ విద్యార్థులందరూ చక్కగా పర్ఫార్మెన్స్ చేశారు. రాష్ట్ర స్థాయికి ప్రభుత్వ ఉన్నత పాఠశాల పామూరు నుంచి తొమ్మిది మంది సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఆ తొమ్మిది మందితో కూడా టీంతో ఫోటో దిగడం జరిగింది. ఇదే ఆ ఫోటో. మొత్తం మా స్కూల్ నుంచి తొమ్మిది మంది రాష్ట్ర స్థాయికి వెళ్ళడం జరిగింది. తరువాత రాష్ట్ర స్థాయికి మా ప్రయాణం, రాష్ట్ర స్థాయికి సెలెక్ట్ అయిన తర్వాత మా సెలబ్రేషన్స్ అనమాట. తొమ్మిది మంది సెలెక్ట్ అయ్యారు కాబట్టి పక్కనే ఉన్న డీమార్ట్ దగ్గరికి వెళ్ళి ఐస్ క్రీమ్స్ కొనిచ్చాను. దీనికి స్పాన్సర్ మాత్రం మా హిందీ సారు ప్రభాకర్ సార్.
ఆ తరువాత రోజు సెలెక్ట్ అయిన విద్యార్థులను ప్రేయర్లో పిలిచి అభినందించడం జరిగింది. ఆ విద్యార్థులతో ఫోటో దిగడం జరిగింది. రాష్ట్ర స్థాయికి సెలెక్ట్ అయిన వారి వివరాలు నెక్స్ట్ డే న్యూస్ పేపర్లో కూడా రావడం జరిగింది. అది చూసి మా పిల్లలు చాలా సంతోషపడ పడటం జరిగింది.